జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ గుమ్మడి వడియాలు పెట్టడం చూపిద్దామని వీడియో షేర్ చేస్తున్నాను మీతోటి. నేను పెట్టుకున్నాను మా ఇంట్లో, అదే మీకు షేర్ చేస్తున్నాను. మీరు ముందు గుమ్మడి పాదు దానికి ఉన్న కాయలు చూశారు కదా, అవి మా మరిది గారు వాళ్ళ ఇంట్లో కాసినవి అనమాట. ఇవి కాదు, మామూలుగా పాదు అలా ఉంటుంది అని చెప్పడానికి అన్నట్టుగా అది మీకు షేర్ చేశాను. వాళ్ళ ఇంట్లో బాగా కాస్తాయి, కింద పెట్టి పైన మేడ మీదకి పాకిస్తారనమాట. ఆ పై మేడ మీద వాళ్ళు అలాగ తాళ్ళు కట్టి రెడీగా ఉంచుతారు, వాటి మీదకి పాకుతాయి. ఇవి గుమ్మడికాయలు అవ్వచ్చు, పొట్లకాయలు, ఆనపకాయలు, తీపి గుమ్మడికాయలు, అలాగా చూడ్డానికి బాగుంది కదా అని చెప్పి అది కూడా మీకు షేర్ చేశాను. సో గుమ్మడికాయ తరిగేటప్పుడు ముందు మగపిల్లలతోటి ఘాటు పెట్టించమంటారండి, అందుకని మా ఉజ్వల్ ఉంటే ఉజ్వల్ తోటి ఘాటు పెట్టిస్తున్నాను అనమాట. ఇదిగో ఈ చిన్నకాయ చాలా ముదురుగా ఉంది, ఘాటు కూడా పెట్టడానికి అవ్వట్లేదు అనమాట. సో కొంచెం ఘాటు పెట్టి తను ఇచ్చిన తర్వాత అప్పుడు నేను కట్ చేయడం స్టార్ట్ చేశాను. కొంచెం కష్టంగానే ఉందండి అంత పెద్ద కాయ కట్ చేయడము. ఈయన కాకినాడలో ఉన్నారు కదా, ఈయన ఉంటే నాకు చాలా గ్రేట్ హెల్ప్ అనమాట. చాలా విధాలుగా పాపం ఇదంతా కట్ చేయడానికి బాగా నాకు హెల్ప్ చేస్తారు ఆయన. ఎస్పెషల్లీ ఈ పెద్దవి, ఇంత పెద్దవి మనం ఎంత కత్తిపీట ఉన్నా కూడా కట్ చేయడానికి కష్టం అవుతుంది. ఆయన వాటిని ఇంత క్వార్టర్ పీసెస్ వరకు నాకు కట్ చేసి ఇచ్చేస్తూ ఉంటారు. ఆ తర్వాత నేను చిన్న పీసెస్ నేను చేసుకుంటాను, ఆయన కూడా చేసిస్తారు. ఎందుకంటే ఈ గుమ్మడికాయ వడియాలకి పని ఎక్కువ అండి, కొంచెం ఎవరైనా హెల్పింగ్ హ్యాండ్ ఉంటేనే కాస్త మనకి కాస్త బాగుంటుంది అనమాట చేయడానికి. పూర్వం అంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కాబట్టి నలుగురేసి ముగ్గురేసి కూర్చుని చేసుకునేవారు. అప్పుడు రెండు కాయలు మూడు కాయలతోటి అయ్యే పని కూడా కాదు కదా. ప్రతి ఇంట్లోనూ నాకు తెలిసి అర డజన్ కాయలు వడియాలు పెడితే కానీ సరిపోవు. నేనైతే ఇప్పుడు ఇగో ఇవి కొంచెం పెద్ద కాయలే చూస్తున్నారు కదా, రెండు కాయలు తరిగి పెట్టాను. అలా క్వార్టర్ పీసెస్ అయిన తర్వాత మళ్ళీ ఇలా దగ్గర దగ్గరికి ఇలా కట్ చేసుకోవాలన్నమాట అండి. కట్ చేసుకుని వాటిని మళ్ళీ సన్నగా ముక్కల్లాగా తరుక్కోవాలి మనము. గ్రేట్ చేసేయకూడదు, మొన్న ఎవరో అన్నారు గ్రేట్ చేస్తారు కదా అని, గ్రేట్ చేసేయకూడదండి. గ్రేట్ చేసేస్తే మనకి నోట్లోకి తినడానికి ముక్క అంటూ ఏమీ రాదు కదా. మనం వడియాలు పెట్టుకుని అవి మళ్ళీ నూనెలో వేయించుకుంటాం కదా. సో ఇలాగా తరుక్కోవాలన్నమాట. ఇలా మొత్తం రెండు కాయలు కూడా చేసుకోవాలి. నేను ఒక గంటన్నర పట్టింది రెండు కాయలు చేయడానికి, కట్ చేయడానికి మొత్తము. ఇదిగో ఫైనల్లీ కట్ చేసిన పీసెస్ అన్నీ ఇలాగా ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు వీటిని మనము ఒక బట్టలోకి పోసుకుని, ఈ లోపల లక్కీగా మా మెయిడ్ వచ్చింది. తను కాస్త లేట్గా వచ్చింది, ముందు వస్తే కాస్త హెల్ప్ చేసి ఉండేది. తనకి తెలియదు అనమాట, నేను చెప్పలేదు. తను కూడా హెల్ప్ చేస్తే బాగుంటుంది అన్నట్టు నేను అనుకున్నాను, కానీ వచ్చేస్తుంది కదా అనుకున్నాను. నిన్నే తను లేట్గా వచ్చింది.
సరే, వాటెవర్. పసుపు వేసుకుంటున్నాం, కొంచెం ఎక్కువే పడుతుంది. సంవత్సరం అంతా నిలువ ఉండేవి కదా, అన్నీ జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. ఉప్పు అయితే జస్ట్ అందాజుగా ఒక ఐదు స్పూన్లు ఎంతో వేసాము. తర్వాత మళ్ళీ మనం కలుపుకునేటప్పుడు రుచి చూసి కలుపుకోవచ్చని. ఇప్పుడు ఇవి చక్కగా రెండు చేతులతోటి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఎందుకంటే ఈ ఉప్పు బాగా కలిస్తేనే అందులోంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఈ గుమ్మడికాయలో చాలా నీళ్లు ఉంటాయి, ఇవన్నీ నీళ్ళ కూరలు కదా, ఆ నీళ్ళన్నీ చాలా మటుకు పోవాలన్నమాట. అందుకని ఇలా ఉప్పు వేసేసి ఇలా బట్టలో వేసి, మంచి బట్ట తీసుకోవాలి, వాష్ చేసి పెట్టింది అది. అందులో వేసి ఇలా మూట కట్టుకోవాలన్నమాట అండి. మూట కట్టి కొంతమంది బరువు పెడతారు, బరువు పెట్టచ్చు, రోళ్ళు తిరగళ్ళు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి ఈ మూట మీద పెడతారనమాట. నేనేమో హ్యాంగ్ చేశాను. హ్యాంగ్ చేసినా కూడా బాగానే మనకి నీళ్ళన్నీ పోతాయన్నమాట. సో ఇలా మూట కట్టించాను తనతోటి. నాకు వీడియో తీయడానికి కూడా ఒక మనిషి కావాలి కదా, అందుకు నేను వీడియో తీస్తూ తనతోటి. సో ఇది ఇలా ట్యాప్కి బయట ట్యాప్కి ఇలా వేలాడదీసాం అనమాట. కొంతసేపటికి అందులోంచి నీళ్ళన్నీ కారుతాయి. అంటే ఓవర్ నైట్ అలా వదిలేసాను ఆ ట్యాప్కి పెట్టి. ఒక కిలో మినపప్పు తీసుకుని మంచిగా కడిగి రెండు మూడు సార్లు ఇలా నానబెట్టుకున్నానండి. తక్కువ అవ్వకూడదు అనమాట పిండి, కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు. మనం గారెలకు ఎలా అయితే రుబ్బుకుంటామో మెత్తగా ఉండాలి, పలచబడిపోకుండా గట్టిగా ఉండాలి. సో అలా రుబ్బుకోవాలి. నేను రాత్రే నేను ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ మెంతులు కూడా శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచాను అనమాట. తెల్లారేటప్పటికి అవి కూడా నానతాయి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా కొన్ని ఇన్ని పడతాయి అని అందాజుగా అనుకున్నవి కడిగి ఓ బట్ట మీద ఆరబెట్టి పెట్టుకున్నాను. ఇవన్నీ ప్రీవియస్ నైటే మనం చేసుకోవాలి. ఇక ఇది పొద్దున్న అయ్యాక ఆ మూటని ఇంకో రెండు తిప్పులు తిప్పాను అనమాట అండి. తిప్పేటప్పటికి ఇంకా కొన్ని నీళ్లు కారుతున్నాయి చూసారా, కొన్ని కారి అలా ధార కట్టాయి. ఇంకా అలా తిప్పేటప్పటికి ఇంకా మిగిలి ఉన్న నీళ్లు కూడా అలా ధారగా కింద పడుతున్నాయి అన్నమాట. మ్యాక్సిమం నీళ్లు తీసేయడానికి కోసమే మనం ట్రై చేయాలి వడియాలు పెట్టడానికి. నా దగ్గర ముద్దింగు ఉంది, ఇదైతే ఇంకా ఎక్కువ బాగుంటుంది కదా అని చెప్పి అది తీసుకొంచెం హల్కాగా దంచుకుని అప్పుడు ఈ పచ్చిమిరపకాయల్లో వేసాను. డైరెక్ట్గా వేస్తే ఒకవేళ నలగలేదనుకోండి పంటి కిందకు వచ్చేస్తుంది, అంత ఇంగువ చేదుగా ఉంటుంది కదా తినలేమని చెప్పి కొంచెం ఇలా దంచి పచ్చిమిరపకాయలును మెంతులతో పాటు రుబ్బేశాను. మెంతుల్లో నీళ్లు తీసాను. ఇంట్లో ఎవరైనా షుగర్ పేషెంట్స్ ఉంటే వాళ్ళకి ఇచ్చేయచ్చు ఆ నీళ్లు తాగడానికి, షుగర్ వాళ్ళకి చాలా ఉపయోగిస్తుంది కదా. సో అలా మెంతులును ఈ ఈ ఇంగువ వేసేసి దరదరానే వస్తుంది, మరీ ఫైన్గా కాటుకలాగా పేస్ట్ అయితే అక్కర్లేదు, కొంచెం అలా అలా కనబడుతున్నట్టే వస్తుంది అది. పచ్చిమిరపకాయలు, ఇంగువ, మెంతులు అంతే, ఇంకేం వేయలేదండి. ఆ మూడే గ్రైండ్ చేశాను. సరే, ఈ మూట ఇప్పేసి మళ్ళీ ఆ ముక్కలన్నీ ఈ ప్లేట్లోకి పోసి రెడీ పెట్టాను అనమాట. ఈ మినపప్పు రుబ్బి పెట్టుకున్నది రాత్రే రుబ్బానండి, ఇది కూడా అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు అందాజుగా మనకి ఎంత పడుతుంది అన్నది చూసి కలుపుకోవడమే. ముందు కొంచెం వేసుకుని కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అలా ఇంకా పడుతుంది అంటే ఇంకా వేసుకోవచ్చు. ఇప్పుడే మనం పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. రుచికి ఇంకా ఉప్పు పడితే అది కూడా వేసేసుకోవాలన్నమాట. ఈ లోపలే నాకు నిన్న ఒక ఇన్సిడెంట్ గురించి తెలిసిందండి, న్యూస్ పేపర్ ద్వారానే తెలిసింది. అది చదివిన తర్వాత నిన్న ఎందుకో మనసు చాలా బాధపడిపోయింది అన్నమాట. ఏమీ చేయలేని స్థితి. మనం ఏమైనా చేయగలిగితే మన చేతిలో ఉంటే అది వేరే విషయం, ఇది గవర్నమెంట్స్ ఇన్వాల్వ్ అవ్వాల్సిన విషయం అన్నమాట. ఎక్కువ నేను సస్పెన్స్ ఏం పెట్టాలని అనుకోవట్లేదు. నేను బాధపడ్డ విషయం మీతో కూడా షేర్ చేసుకోవాలని అనిపించి షేర్ చేసుకుంటున్నాను. ఏం లేదు, నిన్న టైమ్స్ ఆఫ్ ఇండియా పేపర్లో held captive for Chinese హ్యా by Chinese handlers forced to scam అని కనబడింది. అయ్యో పాపం ఏమైంది అని చదివితే మన ఇండియన్సే ఒక నూట యాభై మందిని అలా ట్రాప్ చేశారట మయన్మార్లో. ట్రాప్ చేసి మన ఇండియన్స్ అమెరికాలో సెటిల్ అయిన వాళ్ళని టార్గెట్గా చేసుకుని వాళ్ళ వీళ్ళకేమో ఉద్యోగం డేటా ఎంట్రీ జాబ్ అని చెప్పి వీళ్ళని ఇక్కడి నుంచి ఇండియా నుంచి ఎలాగో ఏజెంట్స్ ద్వారా తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళతోటి చేయించే పనులేమో సైబర్ స్కామ్స్ అన్నమాట. వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా చచ్చినట్టు చేయడమే అన్నమాట ఆ పనులన్నీని. ఆ యుఎస్లో సెటిల్ అయిన ఇండియన్స్ని వీళ్ళు మాటల్లో పెట్టి మంచిగా మాట్లాడి వాళ్ళు చేస్తున్నది రియల్ క్రిప్టో కరెన్సీ ప్లాట్ఫామ్ అనే నమ్మించి అందులో ఫేక్ ప్రాఫిట్స్ అన్నీ కూడా వాళ్ళ వాళ్ళ చేతిలో కంట్రోల్ ఉంటాయన్నమాట. ఎవరు? ఈ చైనీస్ హ్యాండ్లర్స్. వాళ్ళది ఇన్వెస్ట్మెంట్ యాప్ అని అందులో చేసుకోవచ్చని అదంతా చాలా రిలయబుల్ అని వీళ్ళతోటి నమ్మబలికించి అవతల వాళ్ళతోటి ఎంత డబ్బో అందులో ఇన్వెస్ట్ చేసేటట్టు చేస్తారు చేస్తున్నారట. వాళ్ళు ఎప్పుడైనా డబ్బులు తీసుకోవాలి అనుకుంటే మటుకు ఆ అకౌంట్ బ్లాక్ అయిపోతుంది. అలా ఒకళ్ళైతే మా ఆయన నిన్న ఈ డబ్బులు ఇన్ని పోయినందుకు ఆ ఊరేసుకు చనిపోయాడని కూడా ఒక ఆవిడ పాపం బాధపడుతూ ఏడుస్తూ చెప్పిందిట.
ఇందులో మన ఆంధ్ర, తెలంగాణ, గుజరాత్ ఇంకా వివిధ స్టేట్ల వాళ్ళు నూట యాభై మంది వరకు మన వాళ్ళు ఉన్నారటండి. వాళ్ళు కొంతమంది ఎలాగో అలాగా కష్టపడి వాళ్ళున్న లొకేషను అవన్నీ వైఫై వాళ్ళకి యాక్సెస్లోకి వచ్చినప్పుడు గమ్మున పంపించారట వాళ్ళ చుట్టాలకి. వీళ్ళు ఇలా ఏదో చేస్తున్నారని తెలిసిన తర్వాత వాళ్ళకి వైఫై యాక్సెస్ కూడా లేకుండా చేశారట. నెక్స్ట్ ఏమో ఎవరైనా మేము ఈ పనులు చేయము అని చెప్పి ఎదురు తిరిగితే వాళ్ళని ఎక్కడికి అక్కడి నుంచి సెపరేట్ చేసేసి ఎక్కడికో తీసుకెళ్ళిపోతారట. వాళ్ళు మళ్ళీ వీళ్ళకి కనబడరట. ఇంకా ఏమో ఇంకా ఏదైనా కూడా వీళ్ళు మేము చేయమని ఇంకా మొండికేస్తే కరెంట్ అది లేకుండా తిండి పెడతారో లేదో తెలీదు, డీటెయిల్డ్గా ఇవ్వలేదు పేపర్లో. అందులో ఒక కరెంట్ లేకుండా చీకటిగా రూముల్లో పెట్టేసి బంధించేస్తారట. ఒకవేళ నువ్వు వెళ్ళిపోవాలి అంటే నాలుగు లక్షలు కట్టాలంటారట. కానీ ఒకవేళ డబ్బులు కట్టినా కూడా ఆ దేశం నుంచి బయటకు వచ్చినా ఇంకా కొన్ని దేశాలు దాటి రావాలి కదా, అక్కడికి వచ్చాక వదిలేస్తారట. వాళ్ళే వాళ్ళు పట్టుకుని వాళ్ళు మళ్ళీ వేరే దేశం వాళ్ళు అరెస్ట్ చేసేస్తారట. వీళ్ళ పాస్పోర్ట్స్, డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గరే పెట్టేసుకుంటారట, ఏమీ ఇవ్వరట. ఇంట్లో ఇంటి వాళ్ళతో మాట్లాడడానికి కూడా లేదు, ఏమీ లేదనమాట. పారిపోవాలని చూస్తే వాళ్ళు జైళ్ళలో పెట్టేసి వాళ్ళని కొట్టి వాళ్ళ వాళ్ళతోటి చాలా రకాలంటే మా జంతువుల్ని బాధ పెట్టినట్టుగా బాధ పెట్టేస్తారట. జాయిన్ అయినప్పుడు ఎనభై వేలు శాలరీ ఇస్తామని చెప్తారట, అందులో సహంలో సహం కూడా ఇవ్వరట. ఇలాంటివన్నీ చదివేటప్పటికి నాకు అసలు అంటే వాళ్ళకి ఇంకా అందులోంచి బయటపడే ఆస్కారమే లేకుండా ఓసారి వెళ్ళిన వాళ్ళు అందులోనే ఉండిపోయారు. నిన్నటి పేపర్లో ఈ న్యూస్ అంతా వచ్చింది. మణికంఠ అని వైజాగ్ నుంచి ఆ అబ్బాయి ఎలాగో పాపం ఇదంతా వాళ్ళ వాళ్ళకి పంపించట న్యూస్. సో ఇప్పుడు ఈ వీళ్ళని ఎలాగైనా బయటికి తీసుకురావడానికి హెల్ప్ చేయమని పాపం చాలా బతిమాలుతున్నారట వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. ఇది చూస్తే నాకు ఇప్పుడు మీకు చెప్తుంటేనే నాకు నాకు ఏడుపు వస్తుంది. మాకు ఇంటికి వచ్చేయాలని ఉంది, మేము రాగలుగుతామో రాలేమో అని వాళ్ళందరూ పాపం చాలా బాధపడుతున్నారు. నార్మల్ ఒక హ్యూమన్ బీయింగ్గా, ఒక నార్మల్ సిటిజన్ ఆఫ్ this కంట్రీగా నేనైతే ఏమీ చేయలేను. బట్ మీ అందరికీ ఎందుకో చెప్పుకోవాలనిపించి ఇదంతా చెప్తున్నాను అంతే. మన దేశం వాళ్ళు ఏమైనా చేస్తే బాగుండు అని మటుకు నాకు చాలా చాలా ఆశగా ఉంది. ఈ చూస్తున్న వాళ్ళల్లో ఎవరైనా పెద్దవాళ్ళకి తోటి మాట్లాడే యాక్సెస్ ఉంటే ట్రై చేయండి ప్లీజ్. ఒక రెండు నిమిషాలు మనలాంటి వాళ్ళం ఏ రూమ్లోనో ఏ లిఫ్ట్లోనో ఎక్కడైనా ఇరుక్కుపోతేనే ప్రాణం పోయినంత బాధగా ఉంటుంది కదా. అలాంటిది వాళ్ళు ఇన్ని నెలల నుంచి అక్కడ అలా పాపం ఒక జంతువుల్లాగా వాళ్ళని పడేసి ఉంచారు అంటే అసలు అది థాటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. సారీ నేను ఇలా షేర్ చేస్తున్నందుకు, చేయొచ్చు చేయకూడదు కూడా నాకు తెలీదు, బట్ నేను నిన్నటి నుంచి చాలా వర్రీ అవుతున్నాను ఈ టాపిక్ మీద, అందుకని చెప్తున్నాను అనమాట. సో మళ్ళీ వడియాల్లోకి వచ్చేద్దాం. చూశారు కదా, పచ్చిమిరపకాయ పేస్ట్ అవన్నీ కూడా వేసి మళ్ళీ కలిపాను. కలిపిన తర్వాత మనం రుచి చూసుకోవాలండి. ఒకవేళ ఏమైనా ఎక్కువ తక్కువలు ఉంటే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఒకసారి ఎండిపోయిన మనం వడియాల కింద పెట్టేసిన తర్వాత అయితే ఇంక మనం ఏం చేయలేము. సో ముందే అన్నీ చూసుకుని అప్పుడు ఇంకా వడియాలు పెట్టేసుకోవడమే. ఈ గుమ్మడి వడియాలు కష్టం కష్టం అని ఎందుకంటారంటే ఆ కాయలు తరగడమే చాలా కష్టమైన పని అనమాట. తర్వాత ఇదంతా కలపడం, ఇదంతా కలపడానికి కూడా చాలా టైం పడుతుంది. అంతా బాగా కలవాలన్నమాట పిండి అంతాను, లేకపోతే కారం అంతా ఓ పక్కన ఉండిపోయి ఉప్పు దగ్గర ఉండిపోయి అలా అయిపోతుంది. So time taking process. కానీ ఈ కష్టమంతా మనం మన వడియాలు చాలా బాగా వచ్చాయి అని అనుకున్న తర్వాత మనం వేయించుకుని తింటున్నప్పుడు, మన ఇంట్లో వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నప్పుడు మనకు అది కష్టంలాగా అనిపించదు. ఇంకోటి నేను చాలా పర్టికులర్గా చెప్పాలి అని అనుకున్నది ఏంటంటే, అందరూ మెంతులు ఇలా నానబెట్టి వేయరు. మెంతులు నానబెట్టి వేయండి. మెంతులు వేయకుండా చేసిన దానికి, మెంతులు ఇలా వేసి చేసిన దానికి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. టేస్ట్ ఎంత ఎన్హాన్స్ అవుతుందంటే, ఆ ఉత్తి చేదుగా ఉండే ఆ కాసిన మెంతి గింజల్లో ఇంత రుచి ఎలా వచ్చింది అని ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒకప్పుడు నేను వేసేదాన్ని కాదు, నాకు తెలీదు. తర్వాత నాకు తెలిసినప్పటి నుంచి మటుకు నేను కూడా వేయడం మొదలు పెట్టాను అనమాట. సో మా ఇంట్లో వడియాలు తిన్న వాళ్ళు ఎవరైనా సరే, ఇదేంటి ఇంత టేస్టీగా ఉన్నాయి, ఏదో డిఫరెంట్గా ఉంది, మంచి మెంతి వాసన వస్తుంది అని కామెంట్ చేస్తుంటారు. సో తప్పకుండా ఎవరైనా పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఒకవేళ ఇప్పటి వరకు మెంతులు వేయకుండా పెడుతూ ఉంటే మటుకు తప్పకుండా మెంతులు వేసి పెట్టుకోండి, ఆ డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. ఇదిగో అండి, ఉప్పు తక్కువైంది అనిపించింది, మళ్ళీ ఇంకొక మూడు స్పూన్ల వరకు ఉప్పు అయితే వేసాను అనమాట. ఇప్పుడు బాగానే సరిపోయింది. కాస్త ఎక్కువ కారం తినాలనుకున్న వాళ్ళు ఇంకా ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిరపకాయలు అయితే వేసాను, అవి కారంగా ఉన్నాయి. అది కూడా మనం చూసుకోవాలి కదా, నేను కారంగా ఉన్నాయా లేదా అన్నది. కొన్ని లైట్ గ్రీన్ కలర్లో ఉంటాయి, అవి ఎక్కువ కారం ఉండవు. సో అవి నాలుగు వందల గ్రాముల వరకు కూడా పడతాయి అన్నమాట. అది మీరు వేసుకునే పచ్చిమిరపకాయల కారాన్ని బట్టి చూసి వేసుకోండి. ఇందాక ఒకసారి కూడా నేను ఇలాగే ఉండకట్టి చూపించాను, అప్పుడు కొంచెం లూజ్గా అనిపించింది, అందుకే ఇంకా కొంచెం పిండి కలిపాను. ఉప్పు అన్నీ కలిపాక ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు ఇంకా పై మేడ మీదకి వెళ్ళిపోయి ఒక షీట్ పరిచేసి అక్కడ మేము కూర్చొని వడియాలు పెట్టేసాం అనమాట. ఈ లోపల మార్నింగ్ సెవెన్ థర్టీ అయింది. మా పని మనిషి వచ్చింది. సరే ఇద్దరం కలిపి పెట్టేద్దామమ్మా అని అన్నాను. ఎందుకంటే నేను గుమ్మడికాయలు తరిగినప్పుడు నాకు ఒళ్ళంతా బాగా కదిలిపోయి అసలు వెనకాల వీపు మొత్తం అంతా విపరీతం నొప్పి అయిపోయింది అనమాట. అందువల్ల ఇంకా పొద్దున్నే ఒకరిదాన్ని మళ్ళీ పెట్టలేనేమో అని అనుకుని తన హెల్ప్ అడిగాను. లేకపోతే ఇన్నాళ్ళు నేను ఎప్పుడు ఒకరిదాన్నే పెట్టేసుకునేదాన్ని. ఇది పెట్టడం పెద్ద పనేం కాదండి.
ఎందుకంటే కొంచెం పెద్ద పెద్దవే పెడతాం కాబట్టి పెద్ద పని టైం ఏం పట్టదు. మా ఇద్దరికి కలిపి ఒక అరగంట పట్టింది. నేను ఒకరిదాన్ని అయితే గంటలో పెట్టుకునేదాన్నేమో. ఇలా లైన్గా పెట్టినవన్నీ నేను పెట్టినవి, ఇలా దగ్గర దగ్గరగా పెట్టినవన్నీ మా పని మనిషి పెట్టింది అనమాట. లైన్గా పెట్టు లైన్గా పెట్టు అని చెప్తూనే ఉన్నాను, అదేదో మాట్లాడుతూ మాట్లాడుతూ అలా పెట్టింది. బట్ what ever, అందరు ఇద్దరం కూడా ఆల్మోస్ట్ ఈక్వల్గా ఒకే సైజులో పెట్టినట్టుగా పెట్టాము. సో ఇదండి ఈరోజు నా వీడియో, నా గుమ్మడికాయ వడియాలు చేసే పద్ధతి ఇది. మీ అందరికీ నచ్చింది అనుకుంటా. మీరు ఇలాగే పెడతారా, ఇంకేదైనా డిఫరెంట్గా పెడతారా, అది కూడా నాకు తప్పకుండా తెలియజేయండి. Please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.